పక్షానికి ఒకసారి అంటే 15 రోజులకు ఒకసారి క్యాబినెట్ భేటీ. telangana cm రేవంత్ రెడ్డి యోచన. 6 గ్యారంటీల అమలు, మేనిఫెస్టో అమలుపై చర్చ. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలు, మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రధాన హామీలు అమలయ్యేంత వరకు కూడా ప్రతి 2 వారాలకు ఒకసారి మంత్రిమండలి సమావేశాన్ని ఏర్పాటు చేసి అన్ని అంశాలు సమీక్షించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభయహస్తంలో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన మహాలక్ష్మి పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ మొత్తాన్ని కూడా 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచేందుకు సంబంధిత కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కాంగ్రెస్ పార్టీ పూర్వ అధినేత్రి దిగ్గజ నేత సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఈ నెల 9న శాసనసభ ఆవరణలో సీఎం రేవంత్ రెడ్డి ఈ రెండు కార్యక్రమాలను ప్రారంభించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమం అనంతరం దశల వారీగా మిగిలిన 4 గ్యారెంటీలను కూడా శ్రీకారం చుట్టాలని నిర్ణయానికి ప్రభుత్వం వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికల ప్రణాళికలో అత్యంత కీలకమైన హామీల్లో భాగాల ఉద్యోగాల భర్తీ, పెన్షన్ల పెంపు, ఆడపిల్ల వివాహానికి ఇక్కడ 1,00,000 రూపాయలు నగదుతో పాటు తులం బంగారం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల వివరాలను కంప్యూటర్లో పొందుపరిచి సమాచారం క్రోడీకరిస్తే ఏ పథకానికి ఎన్ని నిధులు అవసరం వస్తుందో తెలుస్తుంది. తద్వారా పథకాల అమలుకు నిధులు సమకూర్చుకోవచ్చన్న అభిప్రాయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి కూడా చర్చించబోతున్నారు. సో ఈ విధంగా క్యాబినెట్ మీటింగ్ అయితే ఆల్రెడీ మళ్ళీ స్టార్ట్ కాబోతుంది అనమాట, మళ్ళీ పెట్టబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.